Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రైజ్ లాడ్. ముందుగా ప్రైజ్ లాడ్. నేను ఈరోజు పప్పు అండి శుభ్రం కడుక్కున్నాను. ఆనియన్స్, టమాటా, దోసకాయ, పచ్చిమిర్చి, పప్పు దోసకాయ చేస్తున్నాను. ఇవన్నీ వేసేస్తున్నా దీంట్లో. పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. వాటిని ఈ విధంగా ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి మనం 3 విజిల్ రానిచ్చేసి ఆఫ్ చేసుకుందాం. చూడండి, మనకు పప్పు ఉడికింది. 4 విజిల్లు రానిచ్చాను నేను. పప్పు బాగా ఉడికింది మనకి. ఇప్పుడు దీంట్లో నేను సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం, మనం ఇందాక ఉట్టి పసుపే వేసుకున్నాం కదా, కారము సాల్ట్ ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది మనం ఈ విధంగా పెట్టి కొంచెం ఇలాగా ఫ్రై చేసుకుందాము. మంచి స్మెల్ వస్తుందండి. మీకు ఎట్లా ఉందా కానీ దోసకాయ మామూలుగా వండుకున్న మంచి స్మెల్ వస్తుంది, పప్పులో పెట్టుకుంటే ఇంకా స్మెల్ బాగా వస్తుంది. దోసకాయ స్మెల్ చూసారా లేదో, గమనించారు లేదో ఒకసారి గమనించండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనకి అయిందండి. ఈ విధంగా చాలు మనకి. నేను చూడండి వేరే గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఆవాలు వేస్తున్నాను. అవి పోపులు వేసుకుందాం మనము. మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వలుచుకొని పోపులో వేసుకుంటే మంచి స్మెల్ బాగా వస్తుందండి. వచ్చి సన్నగా తరిగి పెట్టుకుని ఆనియన్స్, ఎండుమిర్చి ఒకటి వేసేస్తున్నాను. ఈ ఆగని కొంచెమైన మనం కరివేపాకు కూడా వేసుకుందాము. ఎల్లుల్లిపాయ వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. పప్పులో వేసుకున్న కొంచెం బాగా వేగింది అనుకో మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇది వేగింది, ఆనియన్స్ అన్నీ వేగినాయి. మనం కలిపి పెట్టుకున్న పప్పు, దోసకాయ పప్పు దీంట్లో వేసేద్దాము. పప్పు అంతా దీంట్లో పోసేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి దోసకాయ పప్పు. మనం పోపు వేసుకున్నాం కదా, కొంచెం మగ్గనిద్దాం, ఒక 2 నిమిషాలు అన్నీ కలిసేదాకా ఉడకనిద్దాం, మరగబెడదాం. చూడండి మనకి ఎలా మరుగుతుందో పప్పు. ఇది ఇట్లా మరిగితే మనకి రెడీ అయినట్టు పప్పు. అలా చివరిగా దీంట్లో కొత్తిమీర వేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి కొత్తిమీర ఫ్లేవరు. అలా మరిగితే మనకి బాగుంటుంది. మనకి స్టవ్ కట్టేసుకుందామండి. ఇంకా రెడీ అయింది మనకి దోసకాయ. జలుబు అంటాం కానీ జలుబు ఏం కాదండి, సలవ దోసకాయ. ఏ కూరగాయలు వేసుకొని వండుకున్నా సలవేను. మనకి ఇట్లా పప్పుల్లో అట్లా వేసుకున్నా సలవ, మంచి సలవ అండి దోసకాయ. జలుబు ఉండదు, ఏం లేదు. కొందరు ఏంటంటే జలుబు చేస్తుంది దోసకాయ జలుబు జలుబు అంటారు, జలుబు ఏమి ఉండదు, సలవ.